Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఈ లాగ్ అయితే బుధవారం లాగండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశానో మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మార్నింగ్ అయితే కాఫీ తాగగానే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చపాతీ అనమాట. పిండి అయితే కలిపెట్టాను అనమాట. ముందే లేచిన వెంటనే అయితే ఒక 1 అవర్ పాటు అయితే నానబెట్టానండి. ఇంక ఇక్కడైతే బంగాళదుంప కుర్మ అయితే చేస్తున్నాను అనమాట చపాతీలోకి. ఇంకా అంటే ఈ మధ్య అయితే రుబ్బు పిండి అయితే ఏం లేదండి, అందుకని చెప్పి ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. చాలా రోజులైందండి. కొంచెం అంటే ఇవి వట్టి తొనకలు అంటారు కదండి, అవి అయితే ఉన్నాయన్నమాట. బంగాళదుంప రెండు కాంబినేషన్ అయితే బాగుంటుందని చెప్పి చేస్తున్నానండి. ఇక్కడైతే ఇంక మార్నింగ్ అయితే ఇంకా చెమటలండి, ఒక కరెంట్ కూడా లేదన్నమాట. కొంచెం పర్లేదండి, లైటింగ్ అయితే బాగానే వస్తుందన్నమాట. కిచెన్లోకి అయితే ట్రైప్యాడ్కి అయితే సెల్ అయితే ట్రైప్యాడ్కి అయితే బిగించానండి. ఇంకప్పుడు బాగా నీట్గా క్లియర్గా వస్తుందన్నమాట, కరెంట్ లేకపోయినా కూడా. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయాలంటే నాకు చాలా కష్టం అండి, ఎందుకంటే కొంచెం ఎర్లీగా లేవాలన్నమాట. చపాతీ నేను చేయడమే స్లో అనమాట నా పనులు. ఇంకా అంతకు ఇంకా ఏంటి అలాంటప్పుడు ఏంటంటే కొంచెం ముందు లేవాలన్నమాట నేను. అందుకని చెప్పి కొంచెం ఎర్లీగానే లేచానండి. పిండి కలిపేసిన తర్వాత కాఫీ అయితే తాగామండి. కాఫీ తాగిన తర్వాత ఇంక ఈ కూర అయితే చేస్తున్నాను, బంగాళదుంప వట్టి తునకలు అనమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే ఎలాంటి టిఫిన్ చేసుకున్నారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. నాకు చపాతీ చేయడం అంటే పెద్ద తలనొప్పి అనమాట. బాగా నిద్ర వస్తుందండి చపాతీ చేస్తే, ఎందుకంటే కొంచెం నిలబడి చేస్తాం కాబట్టి. అంటే మేమిద్దరమేనండి, సరిపోతాయి అనమాట. ఒక 3 అయితే చేస్తాను ఇద్దరికి, అంటే ఒక 6 చేస్తే సరిపోతాయి అనమాట ఇద్దరికి, చెరిమూడు అనమాట. ఇంక ఈ లోపు అయితే ఒక పక్కన అయితే కూర అయితే పెట్టేసానండి. ఇంకో వైపున అయితే చపాతీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే పీట అయితే ఉందండి. పీట అంటే ఇది దాన్ని ఏమంటారండి, గ్రానైట్ రాయి ఏదో నాపరాయిలాగా అనమాట అది. మళ్ళీ దాన్ని తీసి కడగాలని చెప్పి నేను ప్లేట్ మీదనే చేస్తున్నాను అనమాట. కొంచెం బాగానే నాకు కంఫర్ట్గానే ఉంటుందండి ప్లేట్ అయితే. ఇదైతే నీట్గా కడిగేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానండి, వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పి. నాకైతే చపాతీ అంటే ఇష్టం ఉండదండి. పెళ్ళి కాకముందు కూడా నేనైతే ఎక్కువ చపాతీలు చేసేదనమాట, 1 కిలో 2 కిలోస్ అలా. అందుకని చెప్పి నాకైతే విరక్తి పుట్టిందన్నమాట. ఇప్పుడైతే ఇద్దరమే కాబట్టి తక్కువగానే చేస్తున్నానండి చపాతీలు అయితే. ఇంక ఈ మధ్య అయితే ఇంకా వీడియోస్ నాన్ స్టాప్గా అయితే ఈ రోజంతా కిచెన్లోనే సరిపోయిందండి. చపాతీలు చేస్తే ఇంక అంతేనమాట. మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు కూడా వంటలు చేస్తూనే ఉన్నానన్నమాట. కిచెన్లో చెమటలండి, విసుగులేదన్నమాట. ఈరోజు అయితే కొంచెం ఇష్టంగా చేశానండి.
ఈ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ అయితే. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇంకా కర్రీ అయితే సరిపోతుందండి. ఇంక ఓన్లీ రైస్ పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడైతే ఒకవైపు చపాతీ కాలుస్తున్నాను, ఒకవైపు అయితే కర్రీ అయితే ఉడుకుతుందనమాట. పక్కనైతే రెండు స్టవ్ల మీద అయితే పెట్టేశానండి. ఇంక ఇలా ఉంటుందండి నా డే రొటీన్ అయితే. తినడం, పడుకోవడం ఇంక ఇదేనమాట. కొంచెం వాకింగ్ చేయడం ఇంక అట్లా అయితే స్టార్ట్ చేశాను అనమాట. వంటగదిలోకి వెళ్ళాలంటేనే అబ్బా చాలా హీట్ అనిపిస్తుందండి, వేడనమాట, విపరీతమైన వేడండి. ఈరోజు అయితే ఇంట్రెస్ట్గా అయితే కిచెన్లోకి వెళ్ళి చేస్తాను అన్నమాట. ఒక్కొక్క రోజు అయితే చాలా ఇంట్రెస్ట్ వస్తుందండి నాకైతే. ఒక్కోసారి అయితే అస్సలు అనిపించదు అనమాట, చెయ్యాలనిపించదండి. ఇంకా అట్లాగే పడుకోవాలనిపిస్తుంది అన్నమాట ఎక్కువసేపు అయితే. ఇంకెలాగో సెలవులే కదని ఇంకా కొంచెం లేచి చేస్తున్నాను అనమాట. ఇంకా అదే స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అస్సలు చేయనండి చపాతీలు ఇలాంటివన్నీ అయితే. ఎక్కువ ఇడ్లీనో దోశ అట్లాంటివి అయితే చేస్తానన్నమాట. ఇక్కడైతే ఇంకా చపాతీ అయితే కాలుస్తున్నానండి. ఇంకా తర్వాత ఒకవైపు అయితే కర్రీ అయితే అయిపోయిందనమాట. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా సరిపోతుందండి లంచ్లోకి అయితే. మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ అయితే నేను బాగా రెస్ట్ తీసుకుంటాను అనమాట. నాన్ స్టాప్గా అయితే పనులు అయితే నేను చేయలేనండి. ఇప్పుడే కాదు, అంతకుముందు కూడా అంతేనమాట. చాలా గ్యాప్ తీసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఇంక ఇడ్లీకి అయితే రుబ్బు పిండి అయితే చేసుకోవాలండి. ఇంకా మినప్పప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. అంటే ఇంకా రైస్ అయితే ఏం లేవండి. అంటే మామూలుగా ఈ రైస్ అయితే మన సన్న బియ్యం అయితే అంతగా టేస్ట్ ఉండవండి. దోశలు అయితే టేస్ట్ ఉండడమే కాదు, అంటే ఎండిపోయినట్లుగా అలా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి నేను స్టోర్ బియ్యమే వాడతానండి దోశలకైతే. అవైతే స్మూత్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఒకసారి అయితే నేను ఈ రైస్తోనే చేశానండి, నాకైతే ఎండిపోయినట్టుగా అలా వచ్చాయి అన్నమాట దోశలు అయితే. అందుకని దోశలకైతే ఈ బియ్యం అయితే వాడనండి, సన్న బియ్యము. ఇంక ఇప్పుడైతే ఇంకొక 3 డేస్ 4 డేస్ దాకా అయితే మాకు వరుసగా అయితే ఇంక ఇడ్లీ అయితే తింటామండి వరుసగా అయితే. అంటే ఇంకేదో ఒకటి కర్రీనో లేదంటే చట్నీనో అయితే ప్రిపేర్ చేసుకొని తింటామన్నమాట. ఇక్కడైతే ఇంకా మినప్పప్పు అయితే ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. నాకు మామూలుగా అయితే విడిగా తీసుకోవాలంటే పురుగులు అవన్నీ ఉంటాయని చెప్పి నేను మామూలుగా డబుల్ హార్స్ మినపగుండ్లే వాడతానండి. ప్యాకెట్లో అయితే పురుగులు రాళ్ళు అలా ఏమి ఉండవు అనమాట. నాకైతే చెరగటం అట్లా రాదండి. అందుకని చెప్పి ఒక గ్లాస్ మినపప్పుకైతే నేను 3 గ్లాసులు అయితే రవ్వ అయితే తీసుకుంటానండి. ఇలాగే చేస్తాను. ఇడ్లీ అయితే చాలా స్మూత్గా వస్తాయండి, బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా కడిగి పెట్టేస్తానండి. ఇంకా నైట్కి అయితే ఇంకా మిక్సీ పట్టుకోవడమేనమాట. ఆ షింక్ చూసి కామెంట్ చేయమాకండి, ఎందుకంటే అంతకు ముందున్న వాళ్ళు ఏంటంటే పాడు చేశారనమాట. ఇంక నేను రుద్దాలంటే కొంచెం ఒక 3 మంత్స్ ఒక 2 మంత్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత మొత్తం అయితే క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడే చేయను అనమాట. ఎంత రుద్దినా కూడా తెల్లగానే ఉంటుందండి, అంటే సోపు వల్ల. ఇక్కడైతే కొన్ని డేక్షలు ఇవన్నీ అయితే ఫుల్ అయిపోయాయండి.
నాన్ స్టిక్ అయితే తీసుకున్నాను కదా, ఆ నాన్ స్టిక్ ఇవన్నీ అయితే ఒక షెల్ఫ్లో పెట్టేద్దామని చెప్పి మొత్తం అయితే ఖాళీ చేస్తున్నాను. చాలా ఉన్నాయన్నమాట డేక్షాలు అనమాట, డబరాలండి ఇవన్నీ. ఇవన్నీ అయితే డబరాలన్నీ ఒక సెట్ అండి. ఇంక ఇవన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేసి మొత్తం ఒక పక్కన అయితే పెట్టేస్తాను. ఈ షెల్ఫ్ ఏంటంటే నాకు అనుకూలంగా ఉంటుంది అనమాట. ఇవన్నీ అయితే నాన్ స్టిక్ కడాయిలండి, ఇప్పుడే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే ఒక షెల్ఫ్లో అయితే సర్దేశాను అనమాట. చాలా బాగున్నాయండి క్వాలిటీ పరంగా అయితే. పిజియన్ కంపెనీ అనమాట. మాకు ఈ మధ్య మేము రైస్ కుక్కర్ కూడా పిజియన్ కంపెనీ తీసుకున్నామండి. ఇక్కడైతే గిన్నెలు మొత్తం కడిగేసి బాల్కనీలో అయితే పెట్టానండి. ఇంక ఈ లోపు అయితే గిన్నెలన్నీ అయితే డ్రై అయిపోతాయండి. ఇంకడైతే తర్వాత అయితే కిచెన్ ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. ఎక్కడ తీసుకొచ్చారంటే డీమార్ట్లో అనమాట. ఒంగోలు వెళ్ళారండి. ఒంగోలు ఏదో పని మీద అయితే వెళ్ళారనమాట. ఇక్కడైతే స్వీట్స్ అండి, అల్లూరయ్య స్వీట్స్ చాలా ఫేమస్ అనమాట. చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా ఫేమస్ అనమాట అల్లూరయ్య స్వీట్స్ అంటే. ఓన్లీ మైసూర్ పాకేనండి, చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం నెయ్యితోనే చేస్తారు. ఎక్కడెక్కడోళ్ళు వచ్చి తీసుకెళ్తారండి మైసూర్ పాక్ అయితే, చాలా బాగుంటుంది అనమాట. హాఫ్ కిలో వచ్చి 250 అండి. తర్వాత ఇక్కడైతే కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇది కూడా పిజియన్ కంపెనీ అండి. చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ పరంగా అయితే. నాకైతే రీజనబుల్గానే అనిపించిందండి. 1200 ఎంత అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే ఇంకా రైస్ వండుకోవడానికి అనుకుంటా ఒక బౌల్ లాగా ఉందండి. ఇక్కడైతే ఫ్రై ప్యాన్ అనమాట, చిన్నదండి. తర్వాత ఇది కాఫీ పెట్టుకోవడానికి అలా అనమాట, చిన్నదండి. దీనికి కూడా మూతలు ఇచ్చారనమాట, 4 అండి, 4 సెట్లు అనమాట. పైన మూతలు కూడా ఇచ్చారండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను అనుకున్న అయితే రాలేదండి. కడాయి ఒకటి, మామూలుగా ఫ్రై ప్యాన్ అండి. ఫ్రై ప్యాన్ ఉంది కానీ కొంచెం చిన్నదనమాట. నాకు కావాల్సింది అయితే పెద్దదండి. ఇంక ఇది వద్దని చెప్పి ఈసారి అయితే ఐరన్ కడాయి ఉంది కదండి, పెద్దదైతే తీసుకుంటాను. డీమార్ట్లోనే ఉందండి. 750 800 అవుతుందండి. పర్లేదు, బాగానే ఉంది. అంటే ఫ్రై ప్యాన్ అయితే చిన్నదనమాట. ఇంకెప్పుడైనా చేపలు ఫ్రై, గుడ్ ఫ్రై అట్లా చిన్న చిన్న ఐటమ్స్ చేసుకోవడానికి అయితే హెల్ప్ అవుతుందన్నమాట. ఇదైతే పాలు కాచుకోవడానికి అట్లయితే యూజ్ అవుతుందండి. ఇంక ఇదైతే కర్రీస్ కానీ మామూలుగా రైస్ కానీ అలా వండుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఐరన్ కడాయిలు అయితే చాలా బాగున్నాయండి. వాటిలో తీసుకుందాం అనుకుంటున్నాను. నాన్ స్టిక్ ఇంకా సరిపోతాయండి ఇవైతే. ఇడ్లీ పిండి అయితే మిక్సీ పట్టానండి. కరెంట్ ఉండట్లేదు అనమాట. నేను మిక్సీ పట్టేసరికి 10, 11 అలా అయ్యిందండి. అయితే ఎన్నిసార్లు తీసేసాడునండి, నైట్ అంతా నిద్రలేదనమాట. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు అన్ఈజీగా ఉందండి. ఇక్కడైతే ముందే సాల్ట్ అయితే నేను ముందే కలిపి పెట్టుకుంటానండి. ఇడ్లీ దోశలు వేసేటప్పుడు ఏంటంటే మర్చిపోతానండి, అందుకని చెప్పి ముందే కలిపి పెడతానండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టానండి, ఎందుకంటే వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పి. ఇంకా తర్వాత అయితే ఇంకా నైట్కి వచ్చేసి ఇది వామ్ రైస్ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పి ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసాను. ఉల్లిపాయలు ఏం అవసరం లేదండి.
వామ్ రైస్ అయితే చాలా మంచిదండి హెల్త్కి అయితే, చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు అనమాట. ఎప్పుడైనా మనం హెవీ ఫుడ్ అలా తీసుకున్నప్పుడు మనం ఇలా లైట్ ఫుడ్ తీసుకుంటే చాలా చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా మంచిదనమాట. ఎవరైనా తినొచ్చండి, హెల్త్కి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇంక ఈ రైస్లోకి అయితే మ్యాంగో పికిల్ వేసుకొని తింటామండి. ఇంక ఈ నైట్కి అయితే సరిపోతుంది అనమాట. ఇంక రేపటికైతే ఏమైనా కర్రీస్ అయితే చేసుకొని తినొచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye.